Hi, this is hashtag U. నిన్న sajjala గారు మాట్లాడేది వింటుంటే నాకు మాత్రం ఖచ్చితంగా ఒక రకమైన కడక్ చాయ్ తాగాలనిపించింది. ఏం మాట్లాడుతున్నారు sajjala గారు? బూతులు అనేవి మీ దాంట్లో ఎవరిని ప్రోత్సహించరా? చాలా వినటానికి విడ్డూరంగా ఉందే. అదే బూతులు మాట్లాడబట్టే కదా ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో, అసెంబ్లీలో నారా భువనేశ్వరి గారిని ఇన్సల్ట్ చేస్తూ, లోకేష్ బర్త్ని ఇన్సల్ట్ చేస్తూ మీ ఎమ్మెల్యేలు మాట్లాడిన మాటలకే కదా మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ 11 స్థానాల్లో కూర్చుంది. అరే రీజన్ కాదా? మీకు అసలు తెలియదా ఇలాంటివి జరిగినట్టు? ఏం తెలియనట్టు చాలా ఇన్నోసెంట్గా నిన్న మీరు చాలా పతిత పావనులు మా పార్టీలో ఉన్న వాళ్ళందరూ, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయం మేము అని చెప్పి మీరు మాట్లాడిన మాటల్ని ఎవరైనా చూసి అసలు మిమ్మల్ని సీరియస్గా తీసుకుంటారా ఈ మాటల్ని? ఒకే ఇంచ్ ఆఫ్ సీరియస్నెస్ అన్న కనిపిస్తా మీ దాంట్లో? తింటుంటే, అన్నం తింటుంటే మనకి రాయి తగులుతుంది చూడండి కలుక్కుమన్నట్టు, మీరు ఇలాంటి మాటలు చెప్తే అలా కలుక్కుమంటున్నాయి అందరికీ. అబౌవ్ ఆల్ మీరు కూర్చుని బూతుల గురించి మాట్లాడితే జనాలు హర్షిస్తారా? పోసాని కృష్ణమురళిని తీసుకెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయగా ఎందుకు ఇలా మాట్లాడావు నువ్వు బూతులు అంటే sajjala ఇచ్చిన స్క్రిప్ట్ నేను చదివాను అన్నాడు. sajjala అంటే మీ పేరుతో ఇంకెవరైనా ప్రాక్సీ ఉన్నారా? లేకపోతే ఇంకొక వ్యవస్థ ఆ పేరుతో నడుస్తుందా? స్క్రిప్ట్ రైటింగ్ కంపెనీ ఇంకొకళ్ళు ఆదర్శనీయంగా వైఎస్ఆర్సీపీలో ఉన్నారా మీ పేర్లు ప్రాక్సీ చేసుకుని మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడానికి? మాకు తెలిసిన sajjala మీరు ఒక్కలే. మీ పేరే పోసాని చెప్తే అప్పుడెందుకు బయటకు వచ్చి మాట్లాడలా? దాని గురించి ఎక్కడా మీకు వినిపించలేదు. నిన్న sajjala గారు మాట్లాడిన మాటలు ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు వినాలండి.
అని మాట్లాడాడు ఆయన.
ఎక్కడ బూతులు కానీ అసభ్యత కానీ అక్కర్లా, వాటిని ఎంకరేజ్ చేయం. పార్టీగా మనం YSRCP we are against all those things. మన ఇక్కడ ఎవడన్నా అలాంటి తట్టుకోలేక కడుపు మంటతో ఎవడన్నా అభిమాని ఎవరన్నా బయట తిట్టే ఎవరినైనా మనం ఎంకరేజ్ చేసినట్టు కానీ.
ఓ అమ్మో, ఇన్ని మాటలు మీరు అంటుంటే ఇంకా నాకు అసలు I'm really losing my temper on this point. Borugadda Anil ఏం మాట్లాడాడో ఎవరికన్నా గుర్తుందా?
జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినంత వరకు మూడు రాజధానులకి స్టాండ్ అయి ఉన్నారు. త్వరలోనే మూడు రాజధానుల బిల్లు పాస్ అయింది.
మళ్ళీ ఇదనికి ఒక పొలిటికల్ ఆలోచన.
నువ్వు కాదు కదా, నిన్ను నా కొడుకు వచ్చినా ఆపడం తరం కాదు. ఈ ఒక్క విషయం గమనించుకో.
ఇది బూతు కాదా?
వైజాగ్ వస్తున్నావు కదా, రా రా నా కొడక, రా వైజాగ్ రా కొడక. నిన్ను అక్కడే నా కొడక, నీ సంగతి తేల్చకపోతే రేపు నువ్వు వచ్చేటప్పుడు వైజాగ్కి నీ కథ తేల్చకపోతే నా పేరైతే బోరుగడ్డ అనిల్ కుమార్ కాదు. వెయిటింగ్ నా కొడక, రా చూసుకుంటాం. మళ్ళా నీ ఫ్యాన్స్ వస్తారా, ఎవరు వస్తారా, ఎవరు అంటా ఉన్నారు. 2024లో పీకే గారు సీఎం అయితే నా కొడక సీఎం నువ్వు అవ్వాలా. నేను ఆల్రెడీ చెప్పా, చంద్రబాబు నాయుడు గారికి చెప్పా, లోకేష్ గారికి చెప్పా, నీకు కూడా చెప్తున్నా. నీ అమ్మ కొడక విను, మీరు 2004 దాకా ఆగలరా. ఇంట్లో హ్యాంగర్ కి తగిలించిన సొక్కా వేసుకొని బయటకు వస్తే అన్నీ తెగిపోతాయి అన్నీ. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పచెప్పాలా? దేనికి? అర్థమైందిగా?
ఇది బూతులు కాదా? సరదాగా చెప్పుకున్న కబుర్లా అండి sajjala గారు? ఎక్కడన్నా కూర్చునిలా ఏమ్మా బాగున్నావా, నువ్వు ఎలక్షన్లకు వస్తున్నావా, మూడు రాజధానులు మేము సపోర్ట్ చేస్తున్నావు అని మర్యాదపూర్వకంగా చెప్పినట్టుందా? బూతులు కాదా? పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ ఇంట్లో పిల్లల్ని అందరినీ పిచ్చి పిచ్చిగా మాట్లాడిన బోరుగడ్డని మీకు కనిపించలేదా? ఎప్పుడు వినిపించలేదా? ఇది వైఎస్ఆర్సీపీ పేరు తీసుకుని నడుస్తున్న ఒక దందా కనిపించలేదా? రాష్ట్రంలో మహిళల్ని పిచ్చి పిచ్చిగా తిట్టే రైట్ మీ అందరికి ఉందని చెప్పి స్టాంప్ వేసుకుని అన్నప్పుడు మీకు కనిపించలేదా? బూతుల రాజ్యాంగం ఆ రోజు కనిపించలేదా? జరుగుతుంది. వన్ మోర్ థింగ్,
సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని వెనక బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక. నా భార్య నేను మాట్లాడుతూ నేను ఏమైనా వచ్చరా?
ఇది బూతులు కావా? ఇతనే ఇన్వెస్టిగేషన్లో sajjala స్క్రిప్ట్ ఇస్తే నేను ఇలా మాట్లాడాను, ప్రెస్ మీట్లు అరేంజ్ చేసింది సాక్షి వాళ్ళు అని చెప్పి వెళ్ళగక్కుకున్న పోసాని కృష్ణమురళి, ఇతను మాట్లాడింది బూతులు కావా? మీ ఎఫ్డిసి చైర్మన్ కానే కాదా? ఏమైపోయారు sajjala గారు? మీ పేరు ఎన్ని రకాలుగా జనాలు వాడుకుని బూతులకు స్క్రిప్ట్ మీరు ఇస్తారని చెప్పి నోళ్ళలో 100% పేర్లు మీయే నాంతున్నప్పుడు అప్పుడు రాలేదు, కానీ ఈ రోజు వచ్చి బూతులు మాట్లాడకూడదు, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చెయ్యరు వైఎస్ఆర్సీపీ పార్టీయా? ఏమన్నా అర్థం ఉందా? వెయిట్, స్టోరీ ఇంకా అవ్వలా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని కానీ క్యాడర్ని కానీ పిక్క మీద ఎంటికను కూడా పెరగలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇతను ఎవరో తెలుసా అండి? గోరంట్ల మాధవ్. నిన్నే 19 గంటలైంది మాట్లాడి, పిక్కల మీద ఎంట్రుకలు కూడా పీకలేడు చంద్రబాబు నాయుడు. ముఖ్యమంత్రిని ఇలాగే అనాలి అనిపిస్తాం వైఎస్ఆర్సీపీ. బయటకు వచ్చింది ఎవరు? గోరంట్ల మాధవ్. లోపలికి వెళ్ళింది ఎందుకు? వైఎస్ భారతీ రెడ్డిని చేబ్రోలు కిరణ్ అన్న మాటలు కొట్టడానికి వెళ్ళిన దాడిలో లోపల కూర్చోబెట్టిన సంఘటన నుంచి బయటకు వచ్చిన తర్వాత పిక్కల మీద ఎంట్రుకలు పీకలేరు. అంటే మీరు ఎన్ని దౌర్జన్యాలు చేసినా ప్రజలు కానీ ప్రభుత్వం కానీ మిమ్మల్ని ఏం చేయలేదు. ఇంతేగా చెప్పేది. ఈ బూతులు కావా? మహానుభావురాలు లక్ష్మీ పార్వతి, ఎన్టీఆర్ గారి విగ్రహం మీ టెన్యూర్లో ధ్వంసం అయితే ఒక అభిమాని లక్ష్మీ పార్వతి గారు ఎన్టీఆర్ గారి విగ్రహం ఎలా అయింది, మీ స్పందన ఏంటండి అంటే ఏమందో ఒకసారి వినండి, ఇంటర్నెట్లో వినండి, ఒక్క నిమిషం వినిపిస్తా, అంత కష్టంగా ఉంటే మీకు అది కూడా.
గారండి.
అవును.
ఏమండి, సీనియర్ ఎన్టీఆర్ విగ్రహాలు పడగొడితే మీరు ఏం మాట్లాడరు?
మీరే అన్నారు కూడా.
ఏంటండి?
మీరే అన్నారు. మీరే అన్నారు.
పతివ్రత, మంచి ఆవిడ, గొప్ప లేడీ, తెలుగు అకాడమీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో ఆవిడే. ఇంకొక ఎపిసోడ్ లేడీ గురించి వెళ్దామా? రోజా. ఒక్క సెకండ్, మొన్న ఎస్వి గోశాల ఇష్యూ నడుస్తున్నప్పుడు ఆడంగి వెదవలు అని దాన్ని ప్లే చేయడం కూడా దండగండి ఆవిడకి. ఆడంగి వెదవలు బూతులు కావా? బూతులు కానే కావా? స్పీకర్ కంట్రోల్ చేస్తున్నా కంట్రోల్ కానంత విర్రవీగుతా లాస్ట్ టైం అసెంబ్లీలో నారా చంద్రబాబు నాయుడు గారిని భువనేశ్వర్ గారి టాపిక్ ఎత్తి లోకేష్ని ఇన్సల్ట్ చేసినప్పుడు అది కాదా మీ పతనానికి రీజన్? బూతుల రాజకీయం సగం పర్సెంట్ కాదా మీ పార్టీ ఓడిపోవడానికి? కనీసం అపోజిషన్ స్టేటస్ కూడా రాకుండా, అపోజిషన్ లీడర్ స్టేటస్ కూడా లేకుండా అది మాకు కావాలి అని ఈరోజు ప్లకార్డులు పట్టుకుని అసెంబ్లీ బయట తిరుగుతున్న పరిస్థితికి బూతులు కావా కారణం? ఎక్కడా కావా బూతులు? ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయండి ఈ బూతులు? నాకు అర్థం కాదు. sajjala గారు, మీరు మీ అబ్బాయి Bhargav or Bhargav Reddy, subject to correction నాకు తెలీదు, తాడేపల్లి నుంచి అన్ని బూతు స్క్రిప్ట్లు వస్తాయి, అక్కడి నుంచే పబ్లిష్ అవుతాయని చెప్పి జనాల్లో విస్తృతంగా జరుగుతున్న ప్రచారానికి ఒక్కరోజు ఆన్సర్ చేయలేదే. పోసాని కృష్ణమురళి మీ పేరెత్తినప్పుడు ఒక్కసారి వచ్చి ఖండించలేదే. గోరంట్ల మాధవ్ ఇలా మాట్లాడుతున్నప్పుడు తప్పు, ఆపు, పిచ్చి పనులు చేయకు, మాట్లాడుకొని ఎందుకు ఆపలేదు? పోసాని కృష్ణమురళిని ఒక్కసారి వెనకమాల నుంచి కొట్టి నాన్న వెనక్కి రా, ఇలా మాట్లాడకూడదని చెప్పలేదా? లేకపోతే పబ్లిక్లోకి వచ్చి ఇలాంటి వాళ్ళు మేము సపోర్ట్ చేయమని చెప్పడం కుదరలేదా? ఎవరు ఎంత విరుచుకుపడితే అంత పెద్ద పొజిషన్ ఇచ్చారు కదా. Then talk about Kodali Nani. Kodali Nani Chandrababu Naidu గారు ఫాదర్ గురించి ఖర్జూర నాయుడు అని చెప్పి, యాలకల్ నాయుడు అని చెప్పి ఎక్కిరించినప్పుడు బూతులు లేవా? వల్లభనేని వంశీ మహాఘనకార్యుడు, ఇంకా అతను మాట్లాడిన బూతులు వినపడలేదా రాష్ట్రంలో ఎవరికి? అనిల్ మాట్లాడిన మాటలు వినపడలేదా ఎవరికి? బ్రాహ్మణిని టార్గెట్ చేసి మాట్లాడినప్పుడు, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి మాట్లాడినప్పుడు, లోకేష్ని బాడీ షేమ్ చేసినప్పుడు, భువనేశ్వర్ గారిని ఎండేసినప్పుడు, చంద్రబాబు నాయుడు గారిని వెక్కిరించినప్పుడు బూతుల రాజ్యాంగం ఏమైంది? అసలు 5 ఏళ్లు జరిగింది బూతులు తప్ప అభివృద్ధి అనేమన్నా ఉందా? ఒక 10% మాటకు మాట డొల్లిందని చెప్పి అనుకోవడమే చాలా సిగ్గుచేటు. 95% అభివృద్ధి ఆపేసి ఇలాంటి బూతులే నడిపి ఈరోజు అదే పార్టీ మీటింగ్లో పెట్టుకుని మీరు బూతుల గురించి ఒక లెక్చర్ ఇస్తే వినటానికి ఎలా ఉంటుంది? మిగతా వాళ్ళ సంగతి ఏమో తెలియదు కానీ ఇలాంటి వీడియోలు చూసిన ప్రతి ఒక్కళ్ళు మాత్రం చా మీ నోట్లోంచి ఈ మాట ఏంటి అని చెప్పి మాత్రం ఖచ్చితంగా అనుకుంటారు. అనుకోరండి? మీ నోట్లోంచి ఇలాంటి మంచి మాటలు వస్తున్నాయా ఈరోజు? మీ నోట్లోంచి పోసాని జైలుకి ఎందుకు వెళ్ళాడు? ఊరికే వెళ్ళాడా? తోచిపడక వెళ్ళాడా? ఏ కేసు పైన లోపలికి వెళ్ళాడు? మర్చిపోయారా?
పోనీ జైలు బయట నుంచి అంబటి గారిని అడగండి, ఆయన అడ్వకేటేగా చెప్తారు మీకు. రీజన్స్ మర్చిపోతున్నారా ప్రతి ఒక్కళ్ళు? అండ్ ఈ బూతు రాజ్యాంగం మాట్లాడిన పోసాన్ని ఎంకరేజ్ చేసుకునే విడదల రజని ఇలా తిప్పుతున్నారు కదా అని చేయబెట్టి చూపిస్తున్నారు. మేడం, అసలు మీరు ఒక లేడీ అయి ఉండి మీరు తీసుకెళ్ళిపోయి పవన్ కళ్యాణ్ గారు మిస్సెస్ అలా అంటుంటే, మళ్ళీ దానికి ఒక శిక్ష పడుతుంటే, జనాలు లోపలికి వెళ్తుంటే, మా రాజ్యం వచ్చినప్పుడు మేము చేస్తామంటే ఏమన్నా ఇంతకంటే అరాచకం ఇంకేమైనా ఉందా? ఇలాంటి అరాచకాలు మాట్లాడిన వాళ్ళందరూ కూడా మీ పార్టీ కాదా sajjala? చెప్పండి. వైఎస్ఆర్సీపీ పార్టీ కానే కాదా? వైఎస్ఆర్సీపీలో ఇంతమంది ఇన్ని బూతులు మాట్లాడుతున్నా నవ్వుతా కూర్చుని జగన్మోహన్ రెడ్డి గారు ఎంజాయ్ చేశారు చూడండి, దాన్ని ఖండించలేకపోయారా మీరు? పోనీ అతి సన్నిహితులు కదా, దాన్ని ఖండించలేకపోయారా? You're an educated person, you're not just a normal person Sajjala garu, you're an educated person. Being an educated person ఇలాంటి స్టేట్మెంట్స్ మీరు ఇస్తే ఖచ్చితంగా నవ్వులు పాలవుతారు. Please stop this kind of nonsensical statements, I sincerely tell you. ఎందుకంటే మీ దాంట్లో జరిగిన బూతుల రాజ్యాంగం ఇంటర్నెట్లో కొట్టి చూడండి, తెలిస్తే మీకు అంతగా మతిమరిపోయి ఉంటే. నెక్స్ట్ టైం మాత్రం ఇలాంటి స్టేట్మెంట్స్ మీ పార్టీ నుంచి ఇవ్వకండి. It's a waste of time for you. Thank you.